నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. మనం ఇవాళ అలసంద వడల్ని టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా దీనికోసం ఇక్కడ ఒక బౌల్లోకి 1.5 గ్లాస్ అలసంద బేలను తీసుకొని ఈ ఒక 4 గ్లాసుల నీళ్ళని యాడ్ చేసుకొని ఒక 6 గంటలు అలా నానబెట్టుకోవాలండి. ఇలా నానిన తర్వాత ఇదంతా బాగా శుభ్రం చేసేసుకోవాలి. పైన పొట్టునంతా తీసేసి శుభ్రం చేసుకున్న తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఎటువంటి తడి లేకోకుండా చూసుకోవాలండి. ఇవి ఒక 10 నిమిషాలు అలా ఆరిపోవాలండి. ఇప్పుడు అలసంద వడలు కానీ నేను ఇక్కడ 2 ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం కరివేపాకు, 4-5 పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని ఆరిపోయిన అలసందల్ని కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే ఇక్కడ నా దగ్గర అల్లం లేదు కాబట్టి నేను పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర అల్లం ఉంటే అల్లం వేసుకోండి ఫ్రెష్ది. అలాగే కొంచెము జీలకర్రను కూడా యాడ్ చేసుకొని ఇదంతా మిక్సీ పట్టుకోవాలండి. ఇదంతా చాలా పేస్ట్గా కాకోకుండా బరకగా పట్టుకోండి. అప్పుడే అలసంద వడలు వేసే కూడా బాగుంటాయి, తినేటప్పుడు టేస్టీగా ఉంటాయండి. ఎటువంటి వాటర్ అసలు యూస్ చేయకోకుండా ఇది మిక్సీ పట్టుకోవాలండి, లేదంటే వడలు వేసేకి రాదు. ఇప్పుడు ఈ పిండిని అంతా పక్కన పెట్టేసుకొని అదే జార్లోకే మనం కొంచెం తీసుకున్నాం కదండి కొత్తిమీర, అలాగే పుదీనా, కరివేపాకు, అలాగే 4-5 పచ్చిమిరపకాయలని ఇది కూడా బరకగా పేస్ట్ చేసేసుకొని అదే బౌల్లోకి యాడ్ చేసేసుకోండి. ఇదంతా ఇందులోకి యాడ్ చేసేసిన తర్వాత లాస్ట్లో కొన్ని అలసంద బేళ్ళని అలా పెట్టేసామండి. అవి కూడా ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇది అనేది మీ ఇష్టం అండి. ఇలా చేయడం వల్ల తినేటప్పుడు అప్పుడప్పుడు ఇవి పప్పు అనేది తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో మనం చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కను కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకొని లాస్ట్లో ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకోండి. ఒకవేళ తక్కువగా ఉన్నట్లయితే మీరు కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఇందులోకి ఆయిల్ యాడ్ చేసి ఇదంతా హీట్ అవ్వనివ్వాలండి. ఇలా హీట్ అయ్యే లోపల మనము ఆయిల్ కవర్స్ అనేవి ఉంటాయి కదండి, లేదంటే ఏదైనా మందపాటి కవర్ని తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం తీసుకొని వడలను అనేది ఒత్తుకోవాలండి. చేతికి తడి చేసుకుంటూ ఇలా హీట్ అయిన ఆయిల్లోకే ఈ వడలు అనేది అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇలా కవర్ మీద ఒత్తుకోవడం వల్ల వడలు చేసేకి రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే బాగా లోపల వరకు వడలు అనేది ఉడికిపోతుంది.
ఇవి టిఫిన్స్ లేకైనా బాగుంటుంది మార్నింగు, లేదంటే ఈవినింగు స్నాక్స్కైనా బాగుంటాయండి ఈ వడలు అనేది. ఎప్పుడు ఉద్దిపప్పుతోనే కాకుండా ఇలా అలసందలతో కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇవన్నీ కలర్ చేంజ్ అయిపోయినాయండి. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాం. మొత్తం వడలన్నీ ఒత్తుకొని ఇలానే ఫ్రై చేసుకుంటే అలసంద వడలు అనేది రెడీ అయిపోతాయండి. ఇది పల్లీ చట్నీ అలాగే పెరుగు కాంబినేషన్తో చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి టేస్ట్ అనేది. అంతేనండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ కామెంట్ చేయండి, లైక్.